మహోన్నతుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన దయలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యాకోబు ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, నీతిమంతులను పరిశోధించి తెలుసుకుని నిమిత్తం ప్రభువు శ్రమలను శోధనలను అనుమతించుచుంటున్నాడు అని ఆయన బిడలగా మనము గ్రహించాలి. నేడు శ్రమ, వ్యాధి, బాధలు అనుభవించుచున్న వారిని చూచుచు అనేకులు తప్పుడు ఉద్దేశాన్ని కలిగి ఉంటారు. వీరు ఘోరమైన పాపము చేసి ఉండవచ్చును, రహస్యంగా తప్పు చేసి ఉండవచ్చును. గనుక దేవుడు కోపముతో మొత్తినందున ఇవి జరుగుచూ ఉన్నాయని విమర్శించడం సహజం. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఆనాడు యోబు యొక్క స్నేహితులు కూడా అటువంటి భావాన్ని కలిగి ఉండగలిగారు. వాస్తవానికి ఎటువంటి తప్పు చేయని యోబు మీద అసూయపడి శోధించుటకు సాతాను అనుమతి కోరినట్లుగా మనము చూస్తుంటున్నాము. నీవతని చేతి పనిని దీవించుట చేతను, అతని కలిగిన సమస్తము చుట్టూ నీవు కంచెవేసి ఉండుట చేతను అతడు నీ యందు భయభక్తి కలిగి ఉన్నాడు. నీవు ఇప్పుడు నీ చెయ్యి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన ఎడల నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అనునది సాతాను యొక్క వాదన. అయితే భక్తుడైన యోబు తన యథార్థత యందు నిలిచి ఉండడం మనకు తెలిసిన విషయమే. దేవుని యొక్క బిడలగా మనము గ్రహించవలసిన విషయం, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎంత శ్రేష్టమైన జీవితాన్ని జీవించగలిగాడో ఆ శ్రేష్టమైనటువంటి జీవితానికి సమమైనటువంటి జీవితాన్ని మనము కలిగి జీవించాలన్నదే దేవుడు మన నుండి కోరుకోదగినది.
యోబు యొక్క భక్తుడు కూడా ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణంగా కనిపించగలుగుతానని. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ఎంత గొప్ప పవిత్రమైన నిరీక్షణ కలిగి ఉన్నవాడు. మునుపటి కాలములో బంగారపు పనివాడు ఎడతెగక దాన్ని శుద్ధి చేసేటువంటి వాడు, అంటే తన ముఖమందులో కనబడే వరకు పుటం వేసేటువంటి వాడు. యోబు యొక్క జీవితంలో కూడా తాను ఎంతగా శోధించబడి బాధింపబడినా నేను తప్పనిసరిగా సువర్ణంగా కనబడగలుగుతానని. నీవు దేవుని కుమార్తెవు, నువ్వు దేవుని కుమారుడవు. నీ బాధ, నీ దుఃఖం, నీ కృంగుదల సమస్తము దేవునికి తెలుసు. ఒక రోజున ఇటువంటి అనుభవాన్ని అనుభవిస్తున్న నీవు సువర్ణంగా మారేటువంటి రోజులు ఉంటున్నాయన్న విషయం మరిచిపోకూడదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహా ఆనందముతో సంతోషించు నిమిత్తం క్రీస్తు శ్రమలలో మీరు పాలేవారై ఉన్నంతగా సంతోషించుడి అని మొదటి పేతురు నాలుగు పదమూడులో చూడగలం. శ్రమల మార్గము గుండా నడుచుచున్న అనేకులు ధైర్యం తెచ్చుకుంటారు. వారి ప్రాణాత్మతో బలము పొందుతూ వారి స్వభావము గుణాతిశయములు మధురమైనవిగా మార్చుకుంటూ వారు పుటం వేయబడిన సువర్ణం వలె కనబడేటువంటి పరిస్థితి కూడా రావడం జరగగలుగుతుంది. దేవుని బిడలగా బాధ ఉండిన, శ్రమ ఉండిన మనం దేవుణ్ణి మహిమపరుచుకుంటూ మన ముందుకు సాగిపోయే వ్యక్తులుగా మనం ఉండాలి. ఎందుకంటే ఆ యొక్క బాధలోనే దేవుణ్ణి మనం మహిమపరిచే వ్యక్తులుగా మనం ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది శ్రమలకు బాధలకు లోనైనటువంటి వారు ఉంటున్నారు. అయినా వారి జీవితంలో ఎక్కడ కానీ విసుగు చెందకుండా ఆ బాధను భరించుకుంటూ భక్తిని కాపాడుకుంటూ దేవునిపైన ఆధారపడుతూ ఆయన ఏ సమయంలో ఏ గడియలో దర్శించగలుగుతాడో ఆ రోజు వరకు ఎదురు చూచి దేవుని నుండి గొప్ప విడుదల పొంది ఎంతోమంది జీవితాలు సంతోషదాయకంగా ముందుకు నడిచినట్లు పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, యోహాను పదకొండు నాలుగులో చూడగలిగితే, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని యొక్క కుమారుడు దాని వలన మహిమ పరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను వాక్యంలో మనకు కనిపిస్తున్నాయి. కొన్ని కొన్ని మన జీవితాల్లో దేవుని మహిమ కోసమే ఉండగలుగుతాయనేటువంటి భావనతో మనం ముందుకు వెళ్ళిపోవాలి. చూడండి, నీవు ప్రేమించిన లాజరు రోగి అయి ఉన్నాడు. ఎప్పుడైతే లాజరు విషయం మనము చూస్తుంటున్నామో, నాలుగవ దినమున చనిపోయిన లాజరు లేపబడడం, దేవుడు ఎంతగా కార్యము ద్వారా మహిమ పొందగలిగాడో మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు శ్రమపడుచుండగా సహించు, నీతిమంతురాలుగా నీతిమంతుడుగా శ్రమలయందు ఆనందంతో నువ్వు ముందుకు వెళ్ళిపోవాలి. ప్రభువునందు మరింత ఎక్కువ నమ్మకాన్ని ఉంచుకోవాలి. తర్వాత సమస్తము మేలుకరంగా నీకు ఉండగలుగుతుంది. ప్రభువు ఎంతో నమ్మదగినటువంటి వాడు. అలాంటి దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. ఆయన తప్పనిసరిగా నీ పట్ల అద్భుతమైన కార్యాన్ని చేయగలుగుతాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. మీ బిడ్డలు నా తండ్రి ప్రభా, మీ శ్రేష్టమైన మాటల ఉదయకాలమందు వినగలిగిరి. తాము ఏ పరిస్థితుల్లో ఉండి తండ్రి కృంగిపోయినా బాధపడినా అది దా నా దేవుని యొక్క మహిమ కోసమేనేటువంటి భావనతో భవిష్యత్తును నడిపించుకుని నా తండ్రి మీ కృపకు మీ కనికరమునకు మీ బిడ్డల పాత్రుల్నిగా చేయమని బలమైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.